మొన్న స్ఫూర్తి మదర్ హోమ్లో మాట్లాడి ఆ రోజు నుండి ఈరోజు మళ్ళీ ప్రత్యక్షమయ్యాను కదా. ఏందప్పా వీడు అప్పుడు మిరపతిట్లాగా అలా వచ్చి వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నారా? లేదండి, చిన్న పనులు అంటే టైం సెట్ అవ్వట్లే అంతే. కనీసం మధ్యాహ్నం పూట, ఆ రోజు మధ్యాహ్నం అనుకున్నాను కదా, మధ్యాహ్నం పూట లైవ్ పెడదాము, మధ్యాహ్నం పూట అందరితో ఒకసారి మాట్లాడదాము, ఒక 5 మినిట్స్ చాలు అని అనుకున్నాను కదా. కానీ ఈరోజు కుదిరింది చూడండి. నేను మొన్న మాట్లాడిన తర్వాత అక్కడ నుంచి ఈరోజు మళ్ళీ ఈరోజు కుదిరింది లైవ్లోకి రావడానికి. అస్సలు లైవ్లోకి రావడానికి టైం సెట్ అవ్వట్లే. మార్నింగ్ చూస్తే బయటికి వెళ్ళిపోతాం, నా అట్ల నుంచి అట్లే మళ్ళీ రావడానికి కుదరట్లే. అందుకని ఈరోజు మళ్ళీ లైవ్లోకి రావడం జరిగింది. ఫ్యాన్ రీసౌండ్ ఎక్కువైందబ్బా, అందుకే ఫ్యాన్ తగ్గించేసిన. ఇంకేంటి విశేషాలు? ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అందరూ? నేనైతే ఇప్పుడు తిన్నాబా, కడుపు నిండా తిని కూర్చున్నాను. మీరు తిన్నారా లేదా? ఏం తిన్నారు? తిండి కింద కామెంట్ పెట్టండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే దేవుడి దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్ల చాలా బాగున్నాను. అలాగే ప్రతిరోజు ఉదయం <clears throat> మన శ్రీ స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్లో, అలాగే సిద్ధంరెడ్డి వ్లాగ్స్లో ప్రతిరోజు నేను మీ ముందుటి వీడియోల రూపంలో వస్తున్నాను. మరి మీకు నచ్చినట్లయితే ఆ కొటేషన్స్ని లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోవద్దు. లైక్ చేసి కింద కామెంట్ పెట్టండి, మీకు ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టండి. ఎక్కడ కూడా ఎవరు మిమ్మల్ని వాదించరు, ఎక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఈ ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఒక కనీసం అంటే ఒక 5 మినిట్స్ చాలు, ఎక్కువ వద్దు. ఇప్పుడు 2 నిమిషాలు అయింది, ఒక 3 నిమిషాలు చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పనులు ఉంటాయి, మనం వాళ్ళని డిస్టర్బ్ చేయడం బాగుండదు. అలాగే మన ఛానల్లోకి వచ్చే వాళ్ళకు ఒక 5 నిమిషాలు చూడమని చెప్పి మీరు కూడా ఒక 5 నిమిషాలు చూడండి చాలు, ఎక్కువ వద్దు. మనం ఎప్పుడు వచ్చినా 5 నిమిషాలు లైవ్లో ఉంటాం. 5 నిమిషాలు మన ఫ్రెండ్స్తో అలా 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 మాట్లాడేసి వెళ్ళిపోతాం, అంతే కదా? అవునా నేస్తమా? కాబట్టి నా నేస్తమైనటువంటి నా నేస్తాల కోసం ప్రతిరోజు ఒక 5 నిమిషాలు టైం అయితే కేటాయిద్దామని అనుకుంటున్నాను. ప్రతిరోజు మధ్యాహ్నం 2 నుంచి 3 మధ్యలో, 2 నుంచి 3 మధ్యలో ఏదో ఒక టైంలో ఒక 5 మినిట్స్ మనం వచ్చేద్దాం. ఎప్పుడు వచ్చాను అని తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుందబ్బా, గ్యారంటీ లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు లైవ్లోకి రావచ్చు. మీరు కూడా మన ఛానల్లో లైవ్లోకి వచ్చి మీరు కామెంట్ పెట్టచ్చు. మీరు కామెంట్ పెట్టేదాన్ని బట్టి మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీకు ఫాలోవర్స్ పెరుగుతారు. ప్లస్ మన ఛానల్లో మనం ఎలా కష్టపడినాము, ఎలా ఈరోజు మనం ప్రతి నెల యూట్యూబ్ ఛానల్ నుంచి ఎలా డబ్బులు తీసుకోబోతున్నాము, ఎలా తీసుకుంటున్నాము, ఇలాంటి చాలా రకాల ఉన్నటువంటి, అంటే మీకు ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, ఎన్నో డౌట్స్ ఉండొచ్చు, అవన్నీ కూడా క్లియర్ చేస్తాం, ప్రాబ్లం లేదు. కాబట్టి మా వంతు సహాయం, మా వంతు సపోర్ట్ ఎప్పటికీ నా తరపు నుంచి అన్ని విధాలు ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఓకేనా? ఏంటంటే ఫ్రెండ్స్, ఫ్యాన్ ఆఫ్ చేసింది కదా, అందరం చెమటలు పడుతున్నాయి. ఈ ఫ్యాన్ పెడితేనేమో 5లో పెట్టాలి, లేదు అంటే చూడండి 4లో పెట్టిన స్లో స్లో తిరుగుతూ ఉంది. అంత స్లో తిరిగితే ఎప్పుడు అంటే మనకు చెమట ఆరాలి. ఈ వాతావరణానికి వచ్చేటువంటి వేడికి అంటే ఉడక ఎక్కువైంది. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయా? మాకైతే రోజులో కనీసం అంటే 2-3 సార్లు అలా ఎక్కడైనా బయట ఉండిపోతామా, తడిపేసిపోతుంది ఈ వర్షం. ఈ దాదాపు ఒక వారం 10 రోజులు అవుతుంది, ఎప్పుడు వస్తుందో తెలీదు. వస్తుంది, మన బట్టలన్నీ తడిపేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. అంటే ఎక్కువసేపు ఉండదు, మళ్ళీ చేస్తే రావడం ఒక 10 నిమిషాలు కరెక్ట్గా బాగా పడుతుంది, పోతుంది. అలా మనం తడిసిపోతూ ఉన్నాం. బయటికి పోయినామంటే తడిసి రావాల్సిందేంట్రా, లేదు అంటే గొడుగు పట్టుకొని పోవాలా, బండి మీద గొడుగు పట్టుకొని మనం ఏడకి పోతాం, అవునా? పోలేం కదా నేస్తమా. కాబట్టి మనం ఏం చేస్తామంటే వర్షం పడుతుంది అంటే బండి సడన్గా తీసుకుపోయి సైడ్కి ఆపి ఎక్కడో చోట నీడ, అంటే ఒక చోట చెట్ల కింద అస్సలు నిలబడదు. ఇలాంటి టైంలో ఏదైనా ఒక రూమ్ ఉంటే అక్కడ నిలబడాలి. కానీ టౌన్లో కాబట్టి మేము ఉండేది టౌన్లో చాలా వరకు చెట్ల కిందకి అయితే పోము. ఎప్పుడు వర్షం పడినా వెంటనే ఏదన్నా రూమ్లు ఉంటాయి, తర్వాత ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి వర్షం తగ్గేంత వరకు ఉంది. కానీ అప్పుడు అయితే కనీసం అంటే లైట్గా అయితే షర్ట్లు తడుస్తాయి, ప్రాబ్లం అయితే లేదు. తడవకుండా అయితే ఉండము, తడుస్తాం లైట్గా, అవునట్టే తడుస్తున్నాం. మరి మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి లేదా కింద కామెంట్ పెట్టు. అలాగే మరి ప్రతిరోజు 2 నుంచి మధ్యాహ్నం 2 నుంచి 3 మధ్యలో లైవ్లోకి కలుద్దాం, అందరం మాట్లాడుకుందాం. అందరూ మెసేజ్ చేయండి, అందరూ కొత్త కొత్త ఫ్రెండ్స్ని కలవండి, కొత్త ఫ్రెండ్స్ని మనం పరిచయాలు చేస్తున్నాం, కొత్త ఫ్రెండ్స్తో ముందుకెళ్దాం. అలాగే మన ఛానల్లో పాత ఫ్రెండ్స్ దాదాపు 15 మంది ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్వైట్ చేద్దాం. ఎందుకంటే పాత ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. నేను లైవ్లో రావట్లేదు చాలా రోజులు అయింది కాబట్టి లైవ్ ఉందా లేదా తెలియక పాత వాళ్ళు రావట్లేదు. ఏంటంటే ఫ్రెండ్స్, మరి ప్రతిరోజు కేవలం ఒక 5 నిమిషాలు మాత్రమే చాలు, లైవ్ ఎక్కువ వద్దు. కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కనీసం ఒక 5 నిమిషాలు లైవ్లో ఉందాం, మాట్లాడుకుందాం, హ్యాపీగా మాట్లాడుకొని ఒకరినొకరు అందరం ఫ్రెండ్స్ని పరిచయం చేసుకుందాం, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాం. ఓకేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరైనా మాట్లాడాలనుకుంటే కింద కామెంట్ పెట్టండి, లేదంటే మనం 6 నిమిషాలు మాట్లాడాం ఆల్రెడీ, లైవ్ క్లోజ్ అయిపోతున్నాను. ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే SPOORTHY MOTHER HOME తరపున జన్మదినం జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే వివాహ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అందరికీ, అందరూ బాగుండాలి. God bless you all. ఎందుకంటే 10 మంది బాగుంటేనే 11వ వాళ్ళం మనం బాగుంటాం. ముందున్న 10 మంది బాగుండాలి, తర్వాత మనం బాగుంటాం. వాళ్ళు చెడిపోయారు అనుకోండి, నెక్స్ట్ చెడిపోయేవాడు ఎవడు? 10 మంది చెడిపోతే 11 వాడే చెడిపోయేది, అవునా కదా? 10 మంది బాగుపడినారంటే 11 వాడు కంపల్సరీ బాగుపడతారు, అది నేను నమ్ముతా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే కోరుకుందాం, అదే ఆలోచనతో ముందుకెళ్దాం. అలాగే మనం ప్రతిరోజు మనం చేసే పూజలో, మనం చేసే ప్రేయర్లో, మనం ఆలోచన చేసే ఆలోచనలో ప్రతిరోజు మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్ని, మన బంధువుల్ని, అలాగే అందరినీ జ్ఞాపకం చేసుకుని అన్ని విధాలుగా అందరు బాగుండాలని కోరుకొని ముందుకెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి రేపు మళ్ళీ మధ్యాహ్నం 2 నుంచి 3 మధ్యలో ఎక్కడ ఉన్నా కూడా ఒక 5 మినిట్స్ లైవ్లోకి వస్తాం. మమ్మల్ని ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.